Hi hello friends, welcome back to S S V Realtors. మన ఏపీ క్యాపిటల్ అయిన అమరావతి రాజధాని పరిధిలో ఏపీసీఆర్డీఏ అప్రూవల్తో మెగా వెంచర్ అయినటువంటి శ్రీలలిత ఇన్ఫ్రా వారి శ్రీవల్లభ గార్డెన్స్లో లో investment high profitable open plots మీ ముందుకు తీసుకువచ్చానండి. సో ఫ్రెండ్స్, లాస్ట్ వరకు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వెంచర్ డీటెయిల్స్ అని తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టోటల్గా ఈ వెంచర్ వచ్చేసరికి ఎనభై ఎకరాలలో ఉందండి. Phase one and phase two క్రింద ముప్పై ఎకరాలు మనకు అందుబాటులో ఉన్నవండి. అప్కమింగ్ ఫిఫ్టీ ఎకరాస్ అయితే phase three and phase four extension అయి ఉందండి. ఈ వెంచర్ పూర్తి వివరాల్లో కనుక మనం చూసినట్లయితే hundred percent A P C R D A approval layout and hundred percent vastu, fully gated community project అండి. ఫ్రెండ్స్, ఈ వెంచర్లో మనకి forty feet B T roads and drainage system, ten feets compound wall, electricity, overhead water tank, water tap connections, children park, ఇలా ఈ వెంచర్లో అన్ని అధునాతనమైన సదుపాయాలు అయితే మనకు అందుబాటులో ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఈ వెంచర్ లొకేషన్ కనుక మనం చూసినట్లయితే గుంటూరు నుంచి అమరావతి వెళ్ళే రోడ్లో తాడికొండ క్రాస్ రోడ్స్కి అండ్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి జస్ట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అండ్ తాడికొండకి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఈ వెంచర్ అయితే అందుబాటులో ఉందండి. ప్లాట్ డీటెయిల్స్లో కనుక వెళ్తే ఫ్రెండ్స్, మనకి మూడు సెంట్ల నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. అండ్ నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పటివరకు అన్ని డీటెయిల్స్ ఇచ్చాను అనుకుంటున్నానండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్లో కాల్ చేసినట్లయితే విజిట్ అనేది ఏర్పాటు చేస్తారండి. మీరు గుంటూరు లొకేషన్కి వచ్చి కాల్ చేసినట్లయితే మీకు కార్లో ఫ్రీ విజిట్ అనేది ఏర్పాటు చేస్తారు. మీకు అన్ని ఫెసిలిటీస్ తోటి ఎటువంటి ఇబ్బంది లేకుండా విజిట్ అనేది ఏర్పాటు చేస్తారండి. సో ఫ్రెండ్స్, మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం లేదనంటే హైలీ రిటర్న్స్ కోసం, అంటే మనకి లో ఇన్వెస్ట్మెంట్లో హైలీ ప్రాఫిటబుల్ ఇన్వెస్ట్మెంట్ కోసం చూసే వాళ్ళకైనా, లేదంటే IT returns కోసం ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాళ్ళకైనా, అన్ని వర్గాల వారికి అందుబాటు ధరల్లో మనకి వెంచర్లో ఓపెన్ ప్లాట్స్ అయితే అన్ని సౌకర్యాలతో అందుబాటు ధరలో ఉన్నాయండి. ఫ్రెండ్స్, సొంత ఊరిలో సెంటు స్థలమైనా లేదంటే ఒక చిన్న ఇల్లైనా ఉండాలనే ఒక డ్రీమ్ ఉన్న వాళ్ళందరికీ ఎవరికైనా సరే ఇది ఒక మంచి సదవకాశం అండి. ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని మీ డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వంతు బాధ్యతగా మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మా హెల్ప్ మేము చేస్తామండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్లో కాల్ చేసినట్లయితే విజిట్ అనేది ఏర్పాటు చేస్తామండి.